తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ ఆలయంలో జనసేన నాయకుడు గిండి సతీష్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో పోలేరమ్మ ఆలయం వద్ద పార్టీ నాయకులతో కలిసి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గిండి సతీష్, కర్ర యశ్వంత్, చిన్న, దిలీప్, చరణ్, గుణకర్ర వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మీరిచ్చిన మెజారిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అవినీతిని ఈరోజు పారదోలాలని చెప్పి 162 మెజారిటీతో ఇలాంటి రాక్షస పాలన పారదోలిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా నాయుడుపేట పట్టణంలో, సూళ్లూరుపేట నియోజకవర్గంలో బలిజ కమ్యూనిటీ తరఫున ఈరోజు నెలవల విజయశ్రీ గారికి విజయం సాధించిన దానికి 102 టెంకాయలతో ఈరోజు పోలేరమ్మ గుడి, మా పోలేరమ్మ గుడి దగ్గర మేము ఈ టెంకాయలు కొట్టుకొని మా ప్రేమని తెలియజేసుకుంటా ఉన్నాము. ఇదే ఆశీస్సులు ఈ 5 సంవత్సరాలు పోలేరమ్మ, నాయుడుపేట పోలేరమ్మ ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సుఖ సంతోషాలతో ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలని, ఈ రాష్ట్రం ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.